హాయ్ అండి, అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నదైతే గులాబీ మొక్క. ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, బాగా చిగుళ్ళు వచ్చింది. ఇది నేను 15 రోజుల ముందు దీనికి ఫర్టిలైజర్ ఇచ్చాను. దాని రిజల్ట్తో ఇది బాగా ఇలా చిగుళ్ళు వచ్చేసి బంచెస్ లాగా మొగ్గలు వచ్చేసాయి చూడండి. ఈ మొక్కకు మొత్తం 20 మొక్కలు దాకా ఉంటాయండి. మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది చూడండి. సో ఈ రోజు అయితే నేను కొన్ని పాయింట్స్ చెప్తానండి. మొక్క మనకు ఇంత బాగా మొగ్గలు రావడానికి, బాగా చిగుళ్ళు రావడానికి ముందు మట్టి అయితే వెల్ డ్రైనెడ్గా ఉండేలాగా చూసుకోవాలండి. మనం వాటర్ పోసిన వెంటనే అది బయటికి వచ్చేలాగా అలా ఉండాలి. ఎండాకాలం కాబట్టి మనము పొద్దున సాయంత్రం అనేది వాటర్ ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, మనము అరటి తొక్కలు ఎలాగో పడేస్తాం కదా, అది పడేయకుండా ఇలా సైడ్ కొంచెం మట్టి తీసేసి లోపల గుచ్చేయడం ద్వారా దీంట్లో మంచి పొటాషియము రిచ్ ఫర్టిలైజర్ అండి ఇది బనానా అనేది. సో ఇలా లోపల గుచ్చేస్తే అది స్లో రిలీజ్ ఫర్టిలైజర్గా యూజ్ అయ్యి మొక్కకి మంచిగా యూజ్ అవుతుంది, బాగా చిగుళ్ళు రావడానికి, పూలు రావడానికి. సో ఈరోజైతే నేనైతే ఫర్టిలైజర్ ఇస్తున్నాను చూడండి. ఇదైతే ఆనియన్ పీలు, ఇంకా వచ్చేసి టీ పౌడరు, ఇంకొచ్చేసి ఇది వేపపిండి అండి. ఈ మూడు ఇస్తున్నాను ఈరోజు నేను. ఈ ఆనియన్ పీల్ వల్ల మనకు మొక్క మంచిగా పెరిగి ఇంకా ఫ్లవర్స్ అనేటివి పెద్ద సైజులో వచ్చి మంచి కలర్ వస్తాయండి. టీ ఇవన్నీ ఆర్గానికే. సో మనము ఏమి కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా కలుపుకునేయాలి. ఇలా కలుపుకొని మొక్కకు మనం చుట్టూ మట్టి లూజ్ చేసుకున్నాం కదా, అలా లూజ్ చేసుకున్న మట్టికి ఇలా చుట్టూ ఇచ్చేయాలండి. ఇలా చుట్టూ ఇచ్చేసి ఒకసారి మనము లైట్గా అలా కలిపేయాలి. అలా కలిపేయడం వల్ల ఇది మొక్క త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఫర్టిలైజర్ని. సో ఇదంతా న్యాచురల్ కాబట్టి మనకు అటు ఇటు ఉన్న ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇలా మట్టి పైన వేసేసి మనం కప్పేసి వాటరింగ్ చేసేస్తే సరిపోతుందండి. ఇలా 15 రోజులకు ఒకసారి చేసి, ఇది కాకుండా ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలా ఇస్తూ ఉన్నామంటే ఇలా మనకు మంచిగా పూలు చిగుళ్ళు అనేటివి మంచిగా వస్తూనే ఉంటాయండి. మీరు కూడా మీ గార్డెన్లో అయితే ఇలా ట్రై చేయండి. ఇంకా మంచి రిజల్ట్స్ అయితే మీకు వస్తుంది.